ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం శివుడి ద్వారపాలకులైనటువంటి నంది గురించి, అదేవిధంగా మహాకాళుడి గురించి చరిత్ర తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. నంది అంటే వృషభ వాహనారూపుడైనటువంటి నందీశ్వరుడు కాదు, ఈయన ద్వారపాలకులలో నంది అనమాట. ఎవరు అంటే పూర్వము అవంతిపురము అనేటువంటి ఒక నగరాన ఒక వైశ్య శ్రేష్ఠుడు నంది అని పేరు కలిగినటువంటి వాడు ఒక ఆయన ఉన్నాడట. ఆయన ఎంతో భక్తి శ్రద్ధలు కలవాడై వ్యాపారాల్లో ఎంతో పేరు సంపాదించినటువంటి వాడైనా, అదేవిధంగా అంత ధనాన్ని కూడా ఆర్జించినటువంటి వాడు అయినప్పటికీ కూడా భక్తి శ్రద్ధల్లో మాత్రం ఎక్కడా లోటు లేకుండా ఉన్నటువంటి వాడు అనమాట. ఎంతో అపార భక్తి కలిగినటువంటి వాడు. అలాంటి నంది ఒకసారి ఎంతో అంగరంగ వైభవంగా శివాలయాన్ని నిర్మించి అక్కడ అర్చక స్వామితో కలిపి చక్కగా స్వామివారికి అభిషేకాదులు అన్నీ కూడా చేస్తుంటాడు. ఎలా అంటే ఏ ఋతువులో అయితే ఏ పూలైతే వస్తాయో అటువంటి స్వామివారికి ఇష్టమైనటువంటి పూలు అవన్నీ కూడా తీసుకొచ్చి చక్కగా అర్చన చేయడము. అదే విధముగా తర్వాత రత్న వైఢూర్యాలతో కూడా అష్టోత్తర శతనామార్చనలు కూడా చేసేవాడట. అలా పూజ చేస్తూ ఉండేవాడట. అలా చేస్తూ ఉంటే కొన్ని రోజుల తర్వాత ఎక్కడి నుంచో కిరాతకుడు ఒక ఆయన వచ్చాడట. ఆయన పేరు ఏమిటి అంటే మహాకాళుడు. ఆ మహాకాళుడు అక్కడికి వచ్చి స్వామివారిని చూసి ఆనందించి అక్కడే పక్కన ఒక తటాకం ఉంటే అక్కడికి వెళ్ళి చక్కగా స్నానాది కర్మలు అన్నీ కూడా స్నానం చేసుకుని నోట్లో నీళ్లు పట్టుకుని అక్కడికి వచ్చాడట. ఆ నోటితోనే ఆ నోట్లో ఉన్నటువంటి నీళ్లతోనే అభిషేకం చేశాడట భక్త కన్నప్పలాగా చేసి. దాని తర్వాత ఆ ముఖ్యంగా ముందు రత్న వైఢూర్యాలు అవన్నీ ఉంటే అవన్నీ తీసి పక్కన వేసేసాడట. పక్కన వేసి, అయ్యో స్వామివారు ఎంతో సున్నితమైనటువంటి వారు, ఇలాంటి కఠినమైనటువంటి రత్నమాణిక్యాల వల్ల ఆయన శరీరం అంతా కూడా ఉరుసుకుపోయినట్టు అవుతుంది కదా అని చెప్పి భావించి బాధపడి లేత మారేడాకులు, అంటే కొంచెం ఎరుపుగా ఉంటాయండి లేత మారేడాకులు, అలాంటి ఆకులు తీసుకొచ్చి స్వామివారికి అర్చన చేశాడట.
చేసిన దాని తర్వాత ఇది చూశారు పక్కన చాటు నుంచి ఎవరు, నందినును అదేవిధంగా ఆ అర్చకుడు ఇద్దరు కూడా చూశారు. కానీ కిరాతకుడు కదా, మనమేమన్నా అంటే ఏమన్నా మనల్ని కొట్టేస్తాడేమో అన్నటువంటి భయంతో వాళ్ళేమీ మాట్లాడలేదట. సరే మళ్ళీ తర్వాత రోజు కూడా వస్తాడేమో అని భయపడుతూ మొత్తానికి ఆ అర్చనా కార్యక్రమాలన్నీ కూడా వీళ్ళు చేసుకుంటారు. చేసుకుంటే అనుకున్నట్టుగానే ఆయన స్నానం చేసి రావడం, మళ్ళీ నోట్లో నీళ్లు తీసుకురావడం, ఆ నీళ్లతో అభిషేకం చేయడం, ఈ పక్కన రత్న వైఢూర్యాలన్నీ కూడా పక్కకు వేసేసేయడం, వేయడమే కాకుండా చక్కగా మళ్ళీ నిన్నట్లాగే మారేడాకులు, లేత మారేడాకులు అవి తీసుకొచ్చి అర్చన చేయడం, ఇవన్నీ కూడా జరిగిందట. జరిగేసేసరికి అయ్యో నేను ఎంతో రత్నాలు వైఢూర్యాలు అవన్నీ తెచ్చి అర్చన చేస్తుంటే వీడికి ఏమీ తెలియదు, వీడి మూఢభక్తిను అని చెప్పి ఆయన్ని తిట్టుకుంటూ ఉన్నాడట. ఉన్నదాని తర్వాత ఎంగిలి నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేస్తాడు అని చెప్పి పెద్దల దగ్గరికి కూడా వెళ్ళి చెప్పాడట ఏం చేయాలని. అప్పుడు పెద్దలు కూడా చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, ఈ శివలింగాన్ని రాత్రికి రాత్రి తీసేసేయండి, రాత్రికి రాత్రి తీసేసి దీన్ని ఇక్కడ ఉండబట్టి కదా ఊరి చివర ఉంది అందుకని చెప్పి ఈయన వస్తున్నాడు, ఇదే ఇక్కడ లేకుండా ఉంటే ఇక రావడం అనేది జరగదు కదా అని చెప్పి అంటారట. అంటే ఆయనకు కూడా అభిప్రాయం నచ్చడంతో శివలింగాన్ని కొంతమంది సహాయం ద్వారా, సహాయకుల ద్వారా ఆ శివలింగాన్ని తీసేయడం జరుగుతుంది అనమాట. జరిగిన దాని తర్వాత సరే యథాక్రమంగా మళ్ళీ కిరాతకుడు రావడం, వచ్చిన దాని తర్వాత శివలింగం లేకపోవడంతో నిశ్చేష్టుడైపోయి, ఆహా శివలింగం లేదా, లేకపోతే ఏంటయ్యా నువ్వు ఇచ్చినటువంటి శరీరం నువ్వు కాదా అని చెప్పి అనుకుని అప్పుడు ఆ ఖాళీలో ఉన్న శివలింగం తీసేసినటువంటి ప్రదేశంలోనే ఆ గుజ్జ తన శరీరాన్ని కోసినటువంటి భాగాలన్నింటినీ కూడా దాంట్లో వేసేస్తాడట. వేసిన దాని తర్వాత ఇదే నువ్వే శివుడు నువ్వే శివుడు అని అనుకుంటూ దానికే పూజ చేస్తూ ఉన్నాడట. ఈ పూజతో పరవశించిపోయినటువంటి ఆ భోళాశంకరుడు వెంటనే ప్రత్యక్షం అవుతాడట. ప్రత్యక్షమైన దేవదుందుబులు అవన్నీ కూడా మోగుతూ ఉంటాయట. పైనుంచి దేవతలు పూలవృష్టి కురిపిస్తూ ఉంటారట. కురిపిస్తూ ఉంటే వెంటనే ఆశ్చర్యచకితుడైనటువంటి ఈ దుందుబి మోగించడం ఇవంతా కూడా చూసి ఆశ్చర్యచకితుడైనటువంటి నంది అక్కడ బయటకు వచ్చి ఉంటాడట. ఏమిటి ఇక్కడ ఏదో అందరూ కూడా ఎక్కువ మంది ఉండడం ఏంటో గుమిగూడి ఉన్నట్టుగా ఉన్నారు అని చెప్పి పక్క నుంచి చూస్తూ ఉంటాడట. చూస్తున్న దాని తర్వాత అప్పుడు ఈయన పిలుస్తాడట, ఆ కిరాతకుడు పిలుస్తాడట నంది, ఈయన వైశ్య శ్రేష్ఠుడు, ఈయనే నీ గుడి కట్టారంటే ఈయన ఎవరో నాకు తెలియదే అంటాడట. అన్నదాని తర్వాత కాదు, ఈయన వచ్చిన దాని తర్వాతే, ఈయన శివలింగాన్ని ఇట్లా ప్రతిష్ఠించిన దాని తర్వాతే నేను నిన్ను ఆరాధించుకోగలిగాను, ఇప్పటి వరకు నిన్ను ఆరాధించుకోలేకపోయాను కదా అని చెప్పి అంటాడట. అప్పుడు సరే నువ్వు కూడా సంతృష్టి చెందానన్నావు కదా, నేను నిన్ను అనుగ్రహించడానికి కూడా కారణం ఆయన కూడా అయ్యాడన్నావు కదా, కాబట్టి మీరిద్దరూ నేటి నుంచి నా ద్వారపాలకులుగా ఉండండి అని చెప్పి వాళ్ళని అనుగ్రహించాడట. అందుకని చెప్పి మనకి ద్వారపాలకుల కథ కూడా అదండి. మనం ముందుగా అనుకున్నట్టుగా ప్రతి విషయం మనం అంటే వాళ్ళు ఎవరు, అసలు వాళ్ళు అక్కడే ఉండడం ఎందుకు జరుగుతుంది, అలా ఉండడానికి జరిగినటువంటి కథ ఏమిటి, ఈ సారాంశం అంతా కూడా మనం తెలుసుకుని మనం చేస్తూ ఉంటే ఎప్పుడైనా మనకు దానికి తగ్గిన ఫలితం మనకు వస్తుంది. హరి ఓం స్వస్తి.